నిత్య జీవానికి శత్రువు ఎవరు? నిత్య జీవాన్ని ఎలా కోల్పోతాం? ఈ నిత్య జీవం మన నుంచి దూరం అవుతుంది అంటే తప్పకుండా దూరం అవుతుంది. నువ్వు కాపాడుకోలేకపోతే నీ నుంచి అది వేరైపోతుంది. రక్షణ వస్త్రము అన్నావు, రక్షణ వస్త్రాన్ని నువ్వు కాపాడుకోకపోతే అపవాది నీ వస్త్రాన్ని దొంగిలిస్తాడు. అలాగే నిత్య జీవాన్ని నువ్వు కాపాడుకోలేకపోతే నిత్య జీవాన్ని అపవాది దొంగిలిస్తాడు. నిత్య జీవానికి నీవు దూరం అయిపోతే నీవు నిత్య నరకములో ఉంటావు. ఇంకా ఆల్టర్నేటివ్ ఏమి లేదు. నిత్య జీవం పోతే పోయిందిలే అనుకోవడానికి లేదు. ఇది పోయిందంటే నువ్వు నరకంలో ఉంటావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి నిత్య జీవాన్ని కాపాడుకోవాలి, చాలా అవసరం. నిత్య జీవాన్ని నీ నుంచి దూరం చేసేది అపవాది, దురాత్మలు, ఇంకా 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 ఇలా నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులు నీ శత్రువులు అని అనుకోవద్దు. వారు నిన్నేమీ చేయలేరు. మరి నీ నిత్య జీవాన్ని నీవు దూరం చేసుకోవడానికి కారణం నీ శరీరమే. నీ శరీరమే నీకు శత్రువు. నీ శరీరమే నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. కాబట్టి నీకేదైనా నష్టం జరుగుతున్నప్పుడు, కష్టంగా ఉన్నప్పుడు మనుషుల వైపు చూడొద్దు. సాతాను చేసింది అనుకోద్దు. అపవాది కాదు, మరొక్కడు కాదు, మరొక్కడు కాదు, నిన్నేమీ చేయలేదు. నీవు నిత్య జీవాన్ని పొందిన వ్యక్తివి. ప్రభు చేతిలో ఉన్న గొర్రెవు. నా చేతిలో ఉన్న గొర్రెను ఎవడును ఎవడును అపహరింపడని ప్రభు చెప్పారు. మరి ఆయన చేతిలో ఉన్న గొర్రె ఎలా బయటికి వెళ్తది, ఎలా తప్పిపోద్ది అంటే గొర్రె ఆ చెయ్యిని విదిలించుకుని బయటికి వెళ్ళిపోద్ది. అంటే ఇప్పుడు ఇది చేసింది ఎవరు? ఆ వ్యక్తే, ఆయన శరీరమే. కనుక నీ శత్రువు నీ శరీరమే. నీకేదైనా పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అనుకూలంగా లేనప్పుడు వాళ్ళని వీళ్ళని తిట్టొద్దు. ముందు నిన్ను నీవు తిట్టుకో, నిన్ను నీవు సరిచేసుకో. ఎందుకంటే నీవే నిత్య జీవాన్ని కోల్పోవడానికి నీ శరీరమే కారణమని గ్రహించిన నాడు నీవు దేవుని మహిమపరుస్తావు, దేవునికి లోబడతావు. నిత్య జీవాన్ని నీ నుంచి ఎవ్వడు దొంగిలించలేడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.